దగ్గరకు ఉండు.
దగ్గర ఉండ్రే.
దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి. మీరు అంతనే ఉండకు. ఏ, పెట్రోల్ జాగ్రత్త.
ఏం కాదు కాబట్టి.
ఏయ్, దగ్గరకు అట్లా చెయ్యి.
ఏయ్, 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 ఏయ్. బాంబు వేసినట్టు. అరే అంత అదే నువ్వు ఎత్తా అంటేనే పోతుంది. దగ్గర వేసుకో.
ఖండిద్దాం మతోన్మాద బీజేపీ విధానాలు. ఖండిద్దాం మతోన్మాద బీజేపీ విధానాలు. ఖండిద్దాం మతోన్మాద బీజేపీ విధానాలు. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. అన్న వాయిస్.
తీసుకో.
స్వామి, స్వామి.
ఇటు చూడు.
ఓకే.
అన్నా, ఇటు చూడు.
నిన్న పార్లమెంట్లో కేంద్ర మంత్రి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు అది భారత జాతిని, భారతదేశంలో నివసిస్తున్న ప్రతి ప్రజలను కించపరిచే విధంగా ఉన్నాయి. కాబట్టి దీనిని కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానించపరిచేటువంటి విధంగా ఉన్నాయి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనేమో పీఠం ఎక్కి అందులో కేంద్ర మంత్రి అయి పార్లమెంటు వ్యవస్థలు నడుపుతున్నటువంటి వ్యవస్థలు వండుకుంటూ కూడా రాజ్యాంగబద్ధమైన పదవిలో వండుకుంటూ రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ రోజుకు పదే పదే అంబేద్కర్ అని తలవడం వలన వచ్చేది ఏముంది? దాని వలన ఇబ్బందికరం అవుతుంది. కాబట్టి మీరు మతోన్మాదానికి వ్యతిరేకంగా భగవంతుడు ప్రార్థిస్తున్నా కూడా మీరు కేంద్ర స్వర్గాన్ని పోతున్నటువంటి వాక్యాలు తీవ్రంగా విమర్శిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా దాన్ని ప్రజలకు, భారత వారికి కేంద్ర మంత్రి క్షమాపణ చెప్పాలి. లేని యెడల ఉద్యమాన్ని ఉధృతం చేసి రాజ్యాంగబద్ధమైన పదవులు వండుకుంటేటువంటి మాట్లాడడం ఒక మత ఉన్మాదాన్ని ప్రేరేపించడం అది దేనికి సంకేతంగా ఇస్తుందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీనికి ఇప్పటికైనా ఉన్నటువంటి మండల ప్రజలు, భారత ప్రజలు కానీ ఆలోచించి ఇటువంటి వ్యవస్థను మతోన్మాదాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పార్టీని పొందబెట్టవలసిందిగా.